చరిత్ర మొత్తం చూసుకుంటే, కేవలం గత కొంతకాలంగా నడుస్తున్న వార్తలు కాదు, చరిత్ర మొత్తం చూసుకుంటే దారుణాలు దురాగతాలు మగవాడి వలన ఆడదానికే ఎన్నో ఎన్నో భయంకరమైన ఉదాహరణలు మనం చూస్తూ ఉన్నాం. కొత్తగూడెం జిల్లాలో జరిగినటువంటి దారుణ ఘటన గురించి మీరు వినే ఉంటారు. మొత్తం సమాజం విస్తుపోతోంది. ఇంత క్రూరంగా ఉంటారా అంటే గతంలో కూడా ఇటువంటి సందర్భాలు బోలెడు చూసాం. కానీ మనకి మతిమరుపు ఎక్కువ కదా, బలమైన చట్టాలు లేకపోవటం, ఉన్నా వాటిని అప్లై చేయకపోవటం, తద్వారా ఇటువంటి దుర్మార్గులు రాక్షసులు విచ్చలవిడిగా ఎలాంటి పాప భీతి లేకుండా రెచ్చిపోతూ ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలపైన అఘాయిత్యాలకు తెగబడుతున్నారు. గ్రహగతిలో ఏమో మొత్తానికి ఇటీవల కాలంలో వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా స్త్రీలు పురుషుల్ని మట్టుబెట్టడం, అలా ఆ ప్రోపగండా సాగుతూ స్త్రీలను ఒక దారుణమైనటువంటి ఫ్రేమ్లో పెట్టి చూపించడంలో చాలామంది సఫలీకృతం అయ్యారు. కానీ నిజమేమిటి అంటే ఇదిగోండి ఈ వార్త చెబుతోంది. క్రూరమైనటువంటి మగ మృగాలు కొన్ని ఉన్నాయి, అవి విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉన్నాయి డబ్బు కోసం. ఒకసారి ఈ వార్త వివరాలు చూడండి. భార్యకు తిండి పెట్టకుండా విగత జీవిలా మార్చి హతమార్చాడు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం విశ్వనాథపురం గ్రామానికి చెందిన లక్ష్మీ ప్రసన్న, ముప్పై మూడు సంవత్సరాలు ఉంటాయి అంతే. ఆ మహిళకు ఖాన్ ఖాన్పేట గ్రామానికి చెందిన పూల నరేష్ బాబు రెండు వేల పదిహేనులో వివాహం చేసుకున్నాడు. ఆ మహిళకు ఈయనకు వివాహం జరిగింది. మూడేళ్ల నుండి అశ్వారావుపేటలో నివాసం ఉంటున్నారు ఇద్దరు. గడిచిన శనివారం లక్ష్మీ ప్రసన్న మెట్ల మీద నుంచి కింద పడిపోయింది, అందుకనే హాస్పిటల్కి తీసుకొచ్చాం, అత్తమామలకు ఫోన్ చేశాం అని చెప్తున్నాడు ఈ నరేష్ బాబు అనే కిరాతకుడు. హాస్పిటల్కి వెళ్ళి ఎముకలు తేలి దీన స్థితిలో ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న మృతదేహాన్ని చూసి షాక్ అవుతున్నారు తల్లిదండ్రులు. అంత భయంకరంగా ఉన్నాయి. అంటే పెళ్లి చేసి పంపించినప్పుడు ఉన్నటువంటి ఫోటో, ఆ తర్వాత వీడు హింసించిన తర్వాత అన్నం పెట్టకుండా క్రూరాతి క్రూరంగా అటాక్ చేసిన తర్వాత చచ్చిపోయేదాకా, అంటే ఒక సుదీర్ఘమైనటువంటి హత్య అనమాట. ఆమె కాయం చూడలేమన్నమాట, అంత భయంకరంగా మార్చేశాడు. శరీరం అంతా కొత్త కొత్త గాయాలు, పాత గాయాల ఆనవాళ్ళు, ఇవన్నీ చూశాక ఎవరికైనా అది అనుమానాస్పద మృతిగానే అనిపిస్తుంది. ఆ దిశగానే లక్ష్మీ ప్రసన్న తల్లిదండ్రులు కేసును నమోదు చేశారు పోలీస్ స్టేషన్లో. రెండేళ్లుగా తమ కూతురిని గదిలో నిర్బంధించి కనీసం తమను చూడనివ్వలేదు అని చెప్పుకొచ్చారు. మరి చూడనివ్వకపోతే రెండేళ్లు ఏం చేస్తున్నారు ఈ తల్లిదండ్రులు? ఆ పెళ్లి చేసి పంపించేసాం, అయిపోయింది మా బాధ్యత అని చేతులు దులుపుకున్నారా? రెండేళ్లు చూపించట్లేదు అంటే సంథింగ్ is fishy అని అప్రమత్తం అవ్వాలని లేదు.
కనుక వీరిది కూడా కొంతమేర పాపం ఉంది, తల్లిదండ్రులది కూడా. అదనపు కట్నం కోసం ఈ నరేష్ బాబు అనే కిరాతకుడు అలాగే వాడి కుటుంబం లక్ష్మీ ప్రసన్నను హతమార్చారు అని చెప్పేసి ఇప్పుడు కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. వాళ్లే కాదు, మీరు కూడా మీరు కూడా హత్య చేసినట్లే. రెండేళ్ల పాటు కంటికి కనిపించకపోతే మీరు ఏ హడావిడిలో ఉన్నారు? ఇంకా మరి రాణి భోగాలు అనుభవిస్తున్నటువంటి మీ కూతురు గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఇలా ఈ ఘటనకు సంబంధించి చాలా వరకు మీరు వార్తలు వినే ఉంటారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ నేరస్తుడికి శిక్ష పడుతుందా లేదా అనేది మనం పక్కన పెడితే ఇటువంటివి తరచూ జరుగుతూ ఉన్నాయి, రిపీట్ రిపీట్ అవుతూ ఉన్నాయి, just because of flaw in law అంతే. మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.